కార్తీక మాసంలో దర్శించవలసిన ముఖ్య దేవాలయాల జాబితా. కార్తీక మాసం విశిష్టత మనందరికీ తెలిసిందే. ఈ మాసంలో మనం ప్రతి వారు కూడా దేవాలయానికి వెళ్ళి ఆరాధన చేసి దీపాలు వెలిగించడం కూడా అందరికీ తెలిసిన విషయమే. ఈ కార్తీక మాసంలో మనం ముఖ్యంగా దర్శించుకోవాల్సిన ఆలయాలు అవి ఎక్కడ ఉన్నాయో వాటి గురించి పూర్తిగా విపులంగా తెలుసుకుందాం. శివుణ్ణి మూర్తి రూపంలో లింగ రూపంలోనూ పూజిస్తారు. కానీ లింగ రూపమే అందులో ప్రధానమైనదిగా భావిస్తారు. ప్రతి లింగంలో శివుని జ్యోతి స్వరూపం వెలుగుతుంటుందని శైవుల నమ్మకం. శైవులు అంటే శివభక్తులు. అయితే వీటిలో ద్వాదశ జ్యోతిర్లింగాలను పిలువబడే 12 లింగాలు అత్యంత ముఖ్యమైనవిగా అనాది నుండి భావిస్తున్నారు. ద్వాదశ జ్యోతిర్లింగంలో మొదటిది రామనాథ స్వామి లింగం, రామేశ్వరం. శ్రీశైల క్షేత్రం మల్లికార్జున లింగం శ్రీశైలం, భీమశంకర లింగం భీమశంకరం, కృష్ణేశ్వర జ్యోతిర్లింగం ఎల్లోరా గుహల దగ్గర ఉంది. త్రయంబకేశ్వర లింగం త్రయంబకేశ్వర ఆలయం త్రయంబకేశ్వర్ నాసిక్లో ఉంది. సోమనాథ లింగం సోమనాథ్లో ఉంది. నాగేశ్వర లింగం ద్వారకావనం అంటే ద్వారకలో ఉంది. ఓంకారేశ్వర అమలేశ్వర లింగాలు ఓంకార క్షేత్రంలో ఉన్నాయి. మహాకాళ లింగం ఉజ్జయిన్లో ఉంది. వైద్యనాథ జ్యోతిర్లింగం సీతాభూమి అంటారు దాన్ని. హిందీలో సీతాభూమి అంటే మనకి ఇది దేవఘర్లో ఉంది. సీతాభూమి అంటే శ్మశానం వాటిక, శ్మశానం అని అర్థం. అది దేవఘర్లో ఉంది. విశ్వేశ్వర లింగం వారణాసిలో ఉంది. కేదార్నాథ ఆలయం ఒకటి ఉన్నాయి. ఇవన్నీ కలిపి ద్వాదశి జ్యోతిర్లింగాలు అంటారు. సోమనాథ పుణ్యక్షేత్రం. సోమనాథుడు వెరవలరేవు, ప్రభాస్ పటాన్, సౌరాష్ట్ర, కదియావార్, గుజరాత్. దీన్ని ప్రభాస క్షేత్రం అంటారు. సుందరునిచే ఈ లింగం ప్రతిష్టపడిందని స్థల పురాణం. సోమనాథ్ గుజరాత్ రాష్ట్రంలోని సౌరాష్ట్రలో వెరవల్ రేవు పట్టణానికి 5 కిలోమీటర్ల దూరంలో ఉన్న హిందూ పుణ్యక్షేత్రం. సోమనాథ్ దేవాలయం పాలీ మార్కెట్లో ఉంది. మహాశివుని ద్వాదశ జ్యోతిర్లింగాలలో సోమనాథ్ మొదటిది. దీనిని ప్రభాస తీర్థం కూడా అని పిలుస్తారు. రెండవది శ్రీశైల క్షేత్రం. మల్లికార్జునుడు శ్రీశైలం, నంద్యాల జిల్లా, ఆంధ్రప్రదేశ్. ఇక్కడ కృష్ణానది పాతాళగంగా వర్ణింపబడింది. ఈ క్షేత్రం అష్టాదశ శక్తిపీఠాలలో ఒకటి. ఆది శంకరాచార్యుడు శివానంద లహరిని ఇక్కడే వరిసాడు. ఇక్కడ అమ్మవారు భ్రమరాంబాదేవి. శ్రీశైల క్షేత్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నంద్యాల జిల్లాలోని ప్రసిద్ధ శైవ క్షేత్రం. నల్లమల అడవులలో కొండగుట్టల మధ్య గల ఈ శ్రీ మల్లికార్జున పవిత్ర క్షేత్రం ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒకటి. హరహర మహాదేవ శంభో శంకర అంటూ భక్తుల గొంతులతో మారుమోగుతుంటుంది. ఈ క్షేత్రం కర్నూలు నుండి 180 కిలోమీటర్లు, హైదరాబాద్ నుండి 213 కిలోమీటర్లు, గుంటూరు నుండి శ్రీశైలం 225 కిలోమీటర్ల దూరంలో ఉంది. రవాణా సౌకర్యాలు వచ్చి హైదరాబాద్ నుండి NH 765 road అటవీ ప్రాంతం గుండా పోతుంది. గుంటూరు నుండి నరసరావుపేట, వినుకొండ మీదుగా వచ్చే ఈ మార్గం డోర్నాల వద్ద కర్నూలు రోడ్డుతో కలుస్తుంది. అక్కడ నుండి శ్రీశైలంకు కొండ మార్గంలో ప్రయాణం 53 కిలోమీటర్లు. కొండల మధ్యగా NHA 765 రహదారిలో ప్రయాణం చేయాలి. రైలు మార్గం సమీప రైల్వే స్టేషన్ వచ్చి మార్కాపురం, తుర్లుపాడు. విమానాశ్రయ మార్గం వచ్చి కర్నూలు, కడప, హైదరాబాద్, తిరుపతి, విజయవాడ. మహాకాళేశ్వర జ్యోతిర్లింగం. మహాకాళేశ్వర జ్యోతిర్లింగం హిందూ మత ప్రసిద్ధ శైవ క్షేత్రం. ఇది ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఒకటి. ఇది మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని ఉజ్జయిని నగరంలో ఉంది. ఈ దేవాలయం రుద్రసాగరం సరస్సు సమీపాన ఉంది. ఈ దేవాలయంలో విశేషమైన శివలింగాన్ని స్వయంభువుగా భావిస్తారు. ఈ క్షేత్రంలో ఇతర చిత్రాలు లింగాల వలె కాకుండా మతశక్తితో ఏర్పడిన శివలింగంగా భావిస్తారు. మహాకాలుడు అవంతి, ఉజ్జయిని, మధ్యప్రదేశ్ క్షిప్రా నది ఒడ్డున ఉంది. ఈ నగరంలో 7 సాగర తీర్థాలు, 28 తీర్థాలు, 84 సిద్ధలింగాలు, 30 శివలింగాలు, అష్టభైరవులు, ఏకాదశులు, వందలాది దేవతా మందిరాలు, జలకుండం కూడా ఉన్నాయి. ఓంకారేశ్వర, మమలేశ్వర లింగాలు ఓంకార క్షేత్రంలో ఉన్నవి. ఓంకారేశ్వరుడు, అమలేశ్వరుడు, మమలేశ్వరం మధ్యప్రదేశ్ నర్మదా రేవా నది తీరాన వెలసింది. ఇక్కడ ఒకే లింగం రెండు భాగాలుగా ఉండి రెండు పేర్లతో పూజింపబడుతుంది. అమ్మవారు వచ్చి ఇక్కడ అన్నపూర్ణాదేవి. ఓంకారేశ్వరం భారతదేశంలో మధ్యప్రదేశ్ రాష్ట్ర ఖాండ్వా జిల్లాలో ఉంది. ఇది మధ్యప్రదేశ్లో మోటక్క నుండి సుమారు 12 మైళ్ళు 20 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఓంకారేశ్వర రివర్ నర్మదా ఏర్పడుతుంది. ఈ నది భారతదేశంలోని నదుల్లో పవిత్రమైనది. ఇప్పుడు ప్రపంచంలో అతిపెద్ద ఆనకట్ట ప్రాజెక్టులో ఒకటి ఇక్కడ ఉంది. రెండు కొండల మధ్య నుండి ప్రవహించే నర్మదా నది ఈ దివ్యక్షేత్రాలను ఆకాశం నుండి చూస్తే ఓం ఆకారంగా కనిపిస్తుందట. అందుకే ఓంకార క్షేత్రం అని పేరు. ఓంకారేశ్వర కొండపై పెద్ద అక్షరాలతో ఓం అని రాయబడి ఉంటుంది. ఈ పుణ్యక్షేత్రానికి చేరడానికి పూర్తిగా నర్మదా నదిపై స్టీమ్ బోట్లు రెండు ఒడ్డులను అనుసంధానించే వంతెనలు ఉన్నాయి.
ఓంకారేశ్వరం దగ్గర విమానాశ్రయాలు ఇండోర్ 77 కిలోమీటర్లు, ఉజ్జయిని 133 కిలోమీటర్లు నగరాల్లో ఉన్నాయి. దీనికి సమీపంలో ఉన్న రైలు స్టేషన్ ప్రధానమైనది కాదు. వెస్ట్రన్ రైల్వే యొక్క రత్లాం ఖాండ్వా విభాగం ఓంకారేశ్వర రోడ్డుకు 12 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఢిల్లీ, ముంబై కనెక్ట్ చేసే ఇతర సమీప రైల్వే స్టేషన్లు ఇండోర్లో 77 కిలోమీటర్లు ఉంది. రోడ్లు వచ్చి ఓంకారేశ్వరం మధ్యప్రదేశ్లోని ప్రధాన పట్టణాలు, నగరాలకు కలపబడింది. ఓంకారేశ్వరం నుండి ఉజ్జయిని 133 కిలోమీటర్లు, ఇండోర్ 77 కిలోమీటర్లు, ఖాండ్వా 61 కిలోమీటర్లు. రోడ్డు వచ్చి ఓంకారేశ్వర రోడ్డు వచ్చి 12 కిలోమీటర్లు నుండి బస్సు సర్వీసెస్ ఉన్నాయి. బస్సు ద్వారా ఇది ఖాండ్వా రైల్వే స్టేషన్ నుండి ఓంకారేశ్వర 2.5 గంటలు పడుతుంది, 2.5 గంటలు పడుతుంది. ఖాండ్వా శివార్లో రోడ్డు ఎడమవైపు ఓంకారేశ్వరకు ప్రయాణిస్తుండగా మీరు ప్రముఖ గాయకుడు కిషోర్ కుమార్ స్మారక చిహ్నాన్ని చూడవచ్చు. వైద్యనాథ జ్యోతిర్లింగం సీతాభూమి. వైద్యనాథుడు అమృతేశ్వరుడు, పర్లి, కాంతిపూర్, దేవఘర్, బీహార్, బ్రహ్మ, వేణు, సరస్వతి నదుల సమీపంలో ఉంది. సహ్యాద్రి కొండల అంచునుంది. అమృత మదనానంతరం ధన్వంతరిని అమృతాన్ని ఈ లింగంలో దాచిరని సూచించిన భక్తులకు అమృతం లభించునని నమ్మకం. వైద్యనాథ్ జ్యోతిర్లింగ ఆలయం ఇది శివుని అత్యంత పవిత్ర నివాసమైన 12 జ్యోతిర్లింగ ఆలయాలలో ఇదొకటి. ఇది బాబా వైద్యనాథ్ ధామ్, వైద్యనాథ్ ధామ్ అని కూడా పలుకుతారు. ఇక్కడ స్వామి శివుణ్ణి వైద్యనాథునిగా స్తుతిస్తారు. ఈ ఆలయం జార్ఖండ్ రాష్ట్రంలోని దేవఘర్ ప్రదేశంలో నిర్మించబడింది. ఈ ఆలయం బాబా వైద్యనాథ్ జ్యోతిర్లింగంతో పాటు వ్యవస్థాపించిన 21 ఇతర దేవాలయాలతో కూడిన ఆలయ సముదాయంలో ఇది ప్రధాన ఆలయం. ఈ ఆలయానికి సమీప railway station Jasidih railway station. ఇది వైద్యనాథ ఆలయం నుండి 7 కిలోమీటర్ల దూరంలో ఉంది. జాసిద్ పాట్నా మార్గంలో హౌరా శాల్దా నుండి 311 కిలోమీటర్ల దూరంలో ఉంది. వైద్యనాథ్ జ్యోతిర్లింగం ఆరాధన సాధారణ రోజులలో ఉదయం 4 గంటలకు ప్రారంభమవుతుంది. ఈ సమయంలో ఆలయ తలుపులు తెరుచుకుంటాయి. తెల్లవారుజామున 4 నుండి 5:30 వరకు ప్రధాన పూజారి షోడశ పూజలు చేస్తారు. భీమశంకర్ క్షేత్రం. భీమశంకరుడు డాకిని భువనగిరి జిల్లా పూణే వద్ద మహారాష్ట్ర చంద్రభాగ భీమా నది ఒడ్డున భీమశంకర్ పర్వతాల మధ్య త్రిపుర సంహారానంతరం మహాశివుడు విశ్రాంతి తీసుకున్న చోటు. అమ్మవారు కమలాజీదేవి, సాకిని, డాకిని మందిరములు కూడా ఉన్నాయి. మోక్షకుండము, జ్ఞానకుండం ఉన్నాయి. భీమశంకర క్షేత్రం ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఒకటైన 6వ భీమశంకర లింగం వెలసిన హిందూ పుణ్యక్షేత్రం. భీముడు అనే రాక్షసుడు కారణంగా తలెత్తిన విపత్తును తొలగించినందువల్ల ఆ భీమశంకర జ్యోతిర్లింగంగా ప్రసిద్ధి చెందింది. భీమశంకర క్షేత్రం సహ్యాద్రి పర్వత సానువుల్లో మహారాష్ట్రలో పూణేకు 127 కిలోమీటర్లు, ముంబైకి 200 కిలోమీటర్ల దూరంలో పూణే జిల్లాలోని ఖేడ్ తాలూకాలో భీమశంకరంలోని భీమానది ప్రక్కన భావగిరి గ్రామంలో వెలిసింది. సహ్యాద్రి పర్వత శిఖరాలలో ఒక దాని పేరు డాకిని. ఆ కొండపై భాగంలో పరమశివుడు భీమశంకర జ్యోతిర్లింగంగా వెలిసాడు. కృష్ణానది యొక్క ఉపనది అయిన భీమానది ఇక్కడే పుట్టింది. అది పుట్టిన చోట శివలింగం పక్క భాగం నుంచి కొద్ది కొద్దిగా ప్రవహిస్తూ ఉంటుంది. భీమశంకరుడు శాకిని, డాకిని మొదలైన రాక్షస సమూహాలతో సేవించబడుతూ ఉన్నాడని పురాణ వచనం. ముంబై, పూణేల నుండి బస్సు సౌకర్యాలు ఉన్నాయి. 124 కిలోమీటర్ల దూరంలో ఉండే పూణే రైల్వే సౌకర్యంలో కూడా అందుబాటులో ఉన్న నగరం 200 కిలోమీటర్ల దూరంలోని ముంబై రైల్వేతో పాటు విమాన సౌకర్యం కూడా కలిగి ఉంది. భీమశంకర్కి దగ్గర రైలు ప్రదేశం కజ్రత్. కజ్రత్కు రైల్లో వెళ్ళి అక్కడ నుండి బస్సులో 40 కిలోమీటర్ల ప్రయాణం చేసిన తర్వాత సుమారుగా 4 గంటల పాటు ట్రెక్కింగ్ చేసి భీమశంకర్ జ్యోతిర్లింగం వెలసిన కొండ చేరుకోగలరు. రామనాథస్వామి దేవాలయం, రామేశ్వరుడు, రామేశ్వరం, తమిళనాడు. శ్రీరాముడు పరమశివుని అర్చించిన స్థలం. కాశీ గంగా జలాన్ని రామేశ్వరంలోకి తెచ్చి అర్చించిన తరువాత మరలా రామేశ్వరంలోని ఇసుకను కాశీలో కలుపుట సాంప్రదాయం. ఇక్కడ అమ్మవారు పర్వతవర్ధినీదేవి. రామనాథస్వామి దేవాలయం భారతదేశంలోని తమిళనాడుకు చెందిన రామేశ్వరం ద్వీపంలో ఉన్న ప్రసిద్ధ హిందూ శైవక్షేత్రం. ఇది 275 పాడల్పేత్ర స్థలములలో ఒకటి. ఈ దేవాలయం 12 జ్యోతిర్లింగాలు ఒకటి. ఈ దేవాలయంలో శివుడు జ్యోతిర్లింగంగా కొలవబడుతున్నాడు. జ్యోతిర్లింగం అనగా దీపస్తంభం అని అర్థం. ఈ దేవాలయం అతి పవిత్రమైన హిందువుల చార్ధామ్ 4 ఆధ్యాత్మిక స్థలాల్లో ఒకటి. మిగిలినవి బద్రీనాథ్, పూరి, ద్వారకలు. చోటా చార్ధామ్ పేరుతో హిమాలయలో 4 నిలయాలు ఉన్నాయి. చోటా అనగా చిన్న అని అర్థం. ఇవి బద్రీనాథ్, కేదార్నాథ్, గంగోత్రి, యమునోత్రి. నాగేశ్వరలింగం, దారుకవనం. నాగేశ్వరుడు అంటే నాగనాథుడు. దారుకవనం ద్వారకా వద్ద మహారాష్ట్రలో ఉంది. ఈ జ్యోతిర్లింగం ద్వారకా, ఔద్రామ్, అల్మోరా, ఉత్తరప్రదేశ్ అని 3 స్థానంలో ఉన్నట్లు చెబుతారు. నాగేశ్వరలింగం ద్వాదశ జ్యోతిర్లింగాలలో 10వది. నాగేశ్వరలింగం గుజరాత్ రాష్ట్రంలో ద్వారకా నుంచి గోపిత్లా వెళ్ళే బస్సులో నాగనాథ్ వద్ద దిగి వెళ్ళవలెను. గోమతి ద్వారకా నుంచి సుమారు 14 కిలోమీటర్ల దూరం. చాలా చిన్న గ్రామం. బొంబాయి ఓగా రైలు మార్గంలో ఓగా రైలు ముఖద్వారానికి 35 కిలోమీటర్ల దూరం. అహ్మదాబాద్ నుండి బస్సులు కలవు. అన్ని వసతులు కలవు.
విశ్వేశ్వరలింగం, విశ్వనాథుడు, వారణాసి, ఉత్తరప్రదేశ్, కాశీ అని కూడా ప్రసిద్ధం. వరిణ్య, అసి నదులు గంగానదిలో కలిసే స్థానం కాబట్టి దీన్ని వారణాసి అంటారు. పరమపావన తీర్థం. ఇక్కడ అమ్మవారు అన్నపూర్ణేశ్వరి. కాశీ లేదా వారణాసి భారతదేశపు అతి ప్రాచీన నగరాలలో ఒకటి. హిందువులకు అత్యంత పవిత్రమైన పుణ్యక్షేత్రం. ఇది ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ఉంది. ఇక్కడ ప్రవహించే గంగానదిలో స్నానం ఆచరిస్తే సర్వ పాపాలు నశించి పునర్జన్మ నుంచి విముక్తులవుతారని హిందువుల నమ్మకం. వరుణ, అసి అనే రెండు నదులు ఈ నగరం వద్ద గంగానదిలో కలుస్తాయి. అందుచేత ఈ క్షేత్రానికి వారణాసి అని కూడా నామాంతరం ఉంది. కాశీ అనే పదం ప్రకాశించడం లేదా కనిపించడం అనే పదం పాత సంస్కృత పదం కాశ నుండి ఉద్భవించింది. బ్రిటిష్ వారి వాడుకలో వారణాసి బెనారస్ అని మారింది. విశ్వేశ్వర ఆలయం, అన్నపూర్ణ ఆలయం, విశాలాక్షి ఆలయం, వారాహి మాత ఆలయం, తులసి మానస మందిరం, సంకటమోచన ఆలయం, కాలభైరవాలయం, దుర్గామాత దేవాలయం, భారతమాత మందిరం, లోలార్కడు, ఇలా కాశీలో ఎన్నో దేవాలయాలు ఉన్నాయి. ఇది రెండవ నంబరు ఢిల్లీ కోల్కతా జాతీయ రహదారిపై ఢిల్లీ నుండి 800 కిలోమీటర్లు, కోల్కతా నుండి 700 కిలోమీటర్ల దూరంలో ఉన్న పట్టణం. బాబత్పూర్ విమానాశ్రయం నగరం నడిబొడ్డు నుండి 25 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక్కడ ఢిల్లీ, ముంబై, బెంగళూరు, కోల్కతా, నేపాల్లకు విమాన సేవలు ఉన్నాయి. వారణాసి రైల్వే స్టేషన్ ఢిల్లీ కలకత్తా ప్రధాన రైలు మార్గంలో ఉంది. త్రయంబకేశ్వర ఆలయం. త్రయంబకేశ్వరుడు నాసిక్, మహారాష్ట్ర, గౌతమి తీరాన. ఇక్కడి లింగం చిన్న గుంటవలే కనిపించును. అందులో బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ప్రతీకగా మూడు చిన్న బొటనవేలు వంటి లింగాలు ఉన్నవి. అమ్మవారు కులహంబిక గంగాదేవి మందిరం ఉంది. కుశావర్త తీర్థం, గంగాధర తీర్థం, వారాహ తీర్థం ముఖ్యమైనవి. 12 సంవత్సరాలు ఒకసారి జరిగే సింహస్థ పర్వం పెద్ద పండుగ. త్రయంబకేశ్వరుడు అనగా పరమశివుడు. అంబక అంటే నేత్ర అని అర్థం. మూడు నేత్రాలు గల దేవుడు త్రయంబకుడు. సూర్యుడు, చంద్రుడు, అగ్ని అనే మూడు తేజస్సులు మూడు నేత్రాలుగా వెలిసిన దేవుడు. పాలభాగంలోని మూడవ నేత్రమే అగ్ని నేత్రం. మన్మధుణ్ణి ఈ నేత్రాగ్నితోనే శివుడు భస్మం చేశాడు. స్వర్గం, ఆకాశం, భూమి అనే మూడు స్థానాలకు సంరక్షకుడైన తండరి శివుడు అని కూడా త్రయంబక శబ్దాన్ని వివరిస్తారు. పురాతన త్రయంబకేశ్వరాలయం నాసిక్ నుండి 28 కిలోమీటర్ల దూరంలోని త్రయంబకం అనే పట్టణంలో ఉంది. శివుని ఆరాధన ప్రాముఖ్యంగా గల ద్వాదశ జ్యోతిర్లింగంలో ఇది ఒకటి. ఇది పవిత్ర గోదావరి జన్మస్థానం. గోదావరి నది జన్మించిన పుణ్యక్షేత్రం త్రయంబకేశ్వర్లో పూజించే దేవుడు మహాశివుడు. ద్వాదశ మహాలింగాలలో ఒక పుణ్యక్షేత్రం త్రయంబకేశ్వర్. కేదార్నాథ్ ఆలయం. కేదారేశ్వరుడు హిమాలయాల్లో గఢ్వాల్ జిల్లా, ఉత్తరప్రదేశ్, మందాకిని నది సమీపంలో మంచు కారణంగా ఈ దేవాలయం సంవత్సరానికి 6 నెలలు మాత్రమే దర్శనానికి తెరిచి ఉంటుంది. మందాకిని నదికి సమీపంలో గఢ్వాల్ హిమాలయ శ్రేణిలో ఉన్న కేదార్నాథ్ భారతదేశంలోని ఉత్తరాఖండ్ రాష్ట్రంలో ఉంది. తీవ్రమైన వాతావరణ పరిస్థితుల కారణంగా ఈ ఆలయం ఏప్రిల్ అక్షయ తృతీయ, నవంబర్ కార్తీక పూర్ణిమ, శరదృతు పౌర్ణమి మధ్య మాత్రమే సాధారణ ప్రజలకు తెరిచి ఉంటుంది. శీతాకాలంలో కేదార్నాథ్ ఆలయం నుండి దేవతా విగ్రహాన్ని కిందికి తీసుకువచ్చి ఉఖిరిమత్ ప్రదేశంలో తదుపరి 6 నెలల వరకు పూజలు నిర్వహిస్తారు. కేదార్నాథ్ను శివుని సజాతీయ రూపంగా చూస్తారు. ఉపరాంతం చారిత్రక పేరు కేదార్ఖండ ప్రభువు. ఈ ఆలయానికి నేరుగా రోడ్డు మార్గం లేదు. గౌరీకుండ్ నుండి 22 కిలోమీటర్లకు ఎత్తుకు కష్టమైన ప్రయాణం ద్వారా కేదార్నాథ ఆలయం చేరుకోవచ్చు. ఘృష్ణేశ్వర జ్యోతిర్లింగం. ఘృష్ణేశ్వరుడు అంటే కుష్మేశ్వరుడు వెరుల్ నగర్, ఔరంగాబాద్, ఎల్లోరా గుహల వద్ద మహారాష్ట్ర దేవగిరిలోని జ్యోతిర్లింగం అని కూడా చెప్పుదురు. ఘృష్ణేశ్వర్ జ్యోతిర్లింగ ఆలయం శివపురాణాల ప్రకారం ఈశ్వరుడుకు అంకితం కలిగిన జ్యోతిర్లింగ ఆలయాలలో ఇది ఒకటి. దీనిని కొన్నిసార్లు గర్నేశ్వర్ లేదా గుష్మేశ్వర్ ఆలయం అని కూడా పిలుస్తారు. గర్నేశ్వర్ అనే పదానికి కరుణ ప్రభువు అని అర్థం. హిందూ ధర్మ శైవ సంప్రదాయంలో ఈ ఆలయం ఒక ముఖ్యమైన తీర్థయాత్రగా ప్రదేశంగా పరిగణిస్తారు. ఇది చివరి లేదా 12వ జ్యోతిర్లింగం కాంతిలింగంగా పరిగణించబడుతుంది. ఈ తీర్థయాత్ర ప్రదేశం ఎల్లోరా గుహలో నుండి సుమారు 2 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఎల్లోరాలో వెరిల్ అని కూడా పిలుస్తారు. ఎల్లోరాలో వెరిల్ అని పిలిచే ప్రదేశం వద్ద ఉంది. ఇది ఔరంగాబాద్ నగరం వాయువ్య దిశ నుండి 30 కిలోమీటర్లు అంటే 12 మైళ్ళు 19 మైళ్ళ దూరంలో ఉంది. ముంబై నగరానికి తూర్పు ఈశాన్యంగా 300 కిలోమీటర్లు అంటే 190 మైళ్ళ దూరంలో ఈ ఘృష్ణేశ్వర ఆలయం జ్యోతిర్లింగం ఉంది. Thank you. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.